చాలా బాధాకరమైన విషయం. అతన్ని చూసి మిమ్మల్ని నేర్చుకోమని చెప్పను నేను. మా తరం వేరు, మీ తరం వేరు. నేర్చుకోమన్నా నేర్చుకునే రకాలు కాదు మీరు, నాకు తెలుసు. అంటే చెప్పడం వేస్ట్. నేను అప్పారావు గారి గురించి చెప్పాలి నాలుగు మాటలు. ఏంటంటే అప్పారావు గారిని ట్రబుల్ షూటర్ అంటాను నేను. ట్రబుల్ షూటర్ అంటే మీరు దాని మీద చాలా మంది తెలియదు. సమస్యలు వస్తే సమస్యలు పరిష్కారం చేసే చాతుర్యం ఉంది మనిషి అతనికి. నేను ఎప్పుడు నియోజకవర్గంలో అది అప్పారావు నాగవరం మండలం కాదు, నియోజకవర్గం అంతా తెలుసు. ఎక్కడైనా సమస్య వస్తే నేను ముందు అప్పారావు గారిని పిలిపించి మా ఇద్దరు కూర్చోబెట్టి, పలానా గ్రామంలో సమస్య ఉంది, నీకు అప్పచెప్తున్నాను అంటే అతను వెళ్ళి ఎవరికీ తెలియకుండా పరిష్కారం చేసి వచ్చేవాడు. అందుకే ట్రబుల్ షూటర్ అంటారు. ఇప్పుడున్న మీరందరూ, మనం అందరం కూడా ఇప్పుడు ఉన్న జనరేషన్ ట్రబుల్ మేకర్స్.
లేని కవులు సృష్టిస్తుంటారు మీకు. అది అప్పారావు అది కాదు, ఉన్న సమస్యలు పరిష్కారం చేసేవాడు. అందుకే అప్పారావు అంటే నాకు ప్రాణం.
దశజన కర్మ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారికి, అలాగే మిగతా పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక మనలో ఒక్కడిగా ఉండి పార్టీ కార్యక్రమాలు అనుభవతప్పటికీ అందరికన్నా ముందు ఉండడమే కాకుండా పార్టీ నిర్వహణ ఏ రకంగా చేయాలి మండల స్థాయిలో అని చెప్పేసి మాకు తెలిసి రెండు వేల తొమ్మిది నుంచి కూడా, అంటే అంతకుముందు కూడా అతను పార్టీ ప్రెసిడెంట్గా ఉండడమే కాకుండా అటు గౌరవ అయ్యన్న పాత్రుడు గారికి.
కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు అయ్యన్న పాత్రుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ వచ్చిన తెలుగుదేశం మిగతా పార్టీ వారందరికీ, బంధుమిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.